అపోలో హాస్పిటల్లో అల్లు అర్జున్ హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు అల్లు అర్జున్ ఇలా అపోలో హాస్పిటల్లో చేరారని తెలుసుకొని ఎంతగానో కంగు తిన్నారట. అల్లు అర్జున్కి ఏమైంది, ఎందుకు ఇలా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, తన ఆరోగ్యం పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అంటూ ఎంతగానో కంగు తిన్నారట. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలంటే ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇక ఇండస్ట్రీలోనే చాలా బిజియెస్ట్ యాక్టర్గా మారిపోయిన సంగతి తెలిసిందే కదా. పుష్ప మూవీతో జాతీయ ఉత్తమ నటుడుగా ఎంతో మంచి అవార్డుని అందుకోవడం మాత్రమే కాకుండా తనకున్న స్టార్డంతో అభిమానుల యొక్క ఫ్యాన్ బైట్ని మరింతగా పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అయితే మరి అలాంటి ఈ స్టార్ హీరో మాత్రం ఇప్పుడు పుష్ప 2 మూవీ అయిన పాన్ ఇండియా మూవీలో నడుస్తున్న నేపథ్యంలో ఆయనకి బ్యాక్ పెయిన్ హెవీగా రావడంతో ఇది గమనించిన ఆయన వెంటనే అపోలో హాస్పిటల్లో చేరారట. ఇక అపోలో హాస్పిటల్లో చేరగానే ఆయనకి ట్రీట్మెంట్ మొదలు పెట్టారట. మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు హుటాహుటిన అపోలో హాస్పిటల్కి చేరుకున్నారట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా అల్లు అర్జున్ని చూస్తూ ఒక్క మాటైనా మీ పరిస్థితి ఇలా ఉంది అని నాతో చెప్పలేదు ఎందుకు, మిమ్మల్ని ఇలా చూడడం చాలా బాధాకరంగా ఉంది, ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండే నువ్వు మాత్రం ఇలా బెడ్ మీద ఉండడం చాలా బాధాకరంగా ఉంది, ఏదైతేనే నీకు మాత్రం ఖచ్చితంగా నేను ప్రత్యేకమైన చికిత్స అందించడం మాత్రమే కాకుండా తొందరలోనే కోలుకునేలాగా చేస్తాను అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు అపోలో హాస్పిటల్లో ప్రత్యేకమైన చికిత్సని అల్లు అర్జున్ గారికి ఇప్పిస్తూ ఉన్నారట. మరి ఇప్పుడు మాత్రం ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.